కాకినాడ రూరల్ ఒకటి హ్యాండిల్ చేశాను. మహిళలు అవడం మూలంగా ఇట్లాంటివి పెద్దగా బయట పురుషులకు చెప్పుకోలేక మాక్సిమం వెతుక్కుంటూ మరి ఇట్లాంటి ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. మాక్సిమం ఇవన్నీ కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి వస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి. దీని మీద ఎవరికి వాళ్ళకే స్వీయ నియంత్రణ లేకపోతే జీవితాలు కోల్పోయేటువంటి పరిస్థితి అయితే డెఫినెట్ గా ఉండిద్ది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ విషయం మీద గమనించుకుంటూ ఉండండి. ఇట్లాంటి విషయాలు సొసైటీలో జరుగుతున్నాయని మాకు తెలిసేలాగా మేము ఆ బాధితులకు అండగా నిలిచేటువంటి అవకాశం కల్పిస్తున్నటువంటి మాలాంటి వాళ్ళందరినీ రాజకీయాలకు తీసుకొచ్చి వాళ్ళ వ్యవస్థ కోసం నిలబెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నిజంగానే రుణపడి ఉంటాం మేము. ఇవాళ ఏం సాధించాం మేము అంటే ఇవన్నీ కూడా మాకు పవన్ కళ్యాణ్ గారు నేర్పించినవే, ఆయన ద్వారా మేము సాధించినవని గర్వంగా చెప్పుకోగలుగుతాము. Thank you. ఇది పొలిటికల్గా ఎవరు చూడొద్దు దయచేసి, ఇది పబ్లిక్ అవేర్నెస్ గా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళండి బలంగా. లేదంటే చాలా మంది ఆడబిడ్డల జీవితాలు నాశనం అవుతాయి.